శుభోదయం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఉదార చరితానాం వసుధైక కుటుంబకం. శుభం భూయాత్. చూడండి ఎంత గొప్ప మాటలు. ఇంతటి గొప్ప మాటలు కేవలం ప్రపంచములో మన సనాతన హిందూ ధర్మానికే చెందును, చెల్లును. మన పూర్వీకులు వేదాలను అనుసరించి, ఉపనిషత్తులను అనుసరించి జీవితాన్ని ముందుకు నడిపించుకున్నారు. ఈ ఆధునిక యుగంలో మన జీవితాలు సవ్యంగా సక్రమంగా ముందుకు సాగాలంటే గతాన్ని తెలుసుకోవాలి. గతం అనేది వర్తమానాన్ని భవిష్యత్తును నడిపించేటువంటి ఒక దివ్య రథం లాంటిది. శ్రీమద్ భగవద్గీత ద్వాపరయుగములో కురుపాండవుల కథలో ధర్మాన్ని అనుసరిస్తూ ధర్మమే శీలముగా కలిగి, సత్యమే ఆచారముగా కలిగి, న్యాయమే వృత్తిగా పరమ ప్రవృత్తిగా కలిగినటువంటి ధర్మరాజు, ఆయన ఆయన సోదరుల జీవితాల గురించి, కౌరవులు, కౌరవ కుమారులలో దుర్యోధనుడు, అతని అహంకారం, అహంభావం, తాననుకున్నది జరగకపోతే తానొక రారాజన్న విషయాన్ని కూడా మరచి ఇది అధర్మం, ఇది అసత్యం, ఇది అన్యాయం అని కూడా చూడకుండా సాధించుకునేటువంటి మదాంధుడు, కామాంధుడు ఆ దుర్యోధనుడు. అధికారం కోసం చివరికి కురుపాండవుల మధ్య యుద్ధం అనివార్యమైనది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే మామకాః పాండవాః కిమకుర్వత సంజయ. చూసారా, ధృతరాష్ట్ర మహారాజు ఆ సంజయుణ్ణి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో నా వాళ్ళు, మొదట నా వాళ్ళు, నా కుమారులు, పాండు కుమారులు, పాండు కుమారులు నీ కుమారులు కాదా? నీ సోదరుని కుమారులు నీ కుమారులు కాదా? నీవు పెద తండ్రి కదా, తండ్రి లేని వారికి దిక్కు నీవే కదా. మరి నీవే వారి పట్ల చిన్న చూపు, కపట ప్రేమ చూపి చివరికి వారికి ఐదుగురికి, పాండవులు ఐదుగురికి ఐదూళ్ళు ఇవ్వడానికి కూడా ఒప్పుకోకపోతివే. నీకు కళ్ళు మాత్రమే గుడ్డి కాదు, నీకు మనోనేత్రము కూడా గుడ్డిదే, జ్ఞాన నేత్రం అనేది కూడా నీకు గుడ్డిదే. కొంచెమైనా ఇంకిత జ్ఞానము లేకుండా ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో నా వాళ్ళు పాండవులు చేరి యుద్ధ సన్నద్ధులై చేరి ఏమి చేసిరి సంజయ అని అడుగుతావే. ఎందుకు నీకంత కుతూహలము? యుద్ధములో నీ కొడుకులు నీ కుమారులు నూరుగురు గెలవాలని తాపత్రయమా? పంచపాండవుల నోళ్లు కొట్టాలని, వాళ్ళ కడుపు కొట్టాలని కురు సభలో, నిండు సభలో ద్రౌపదికి అవమానము జరిగేటప్పుడు తల వంచుకొని కూర్చుంటివే. ఆ శకుని మాయ జూదములో పాండవులను ఓడిస్తున్నాడని తెలిసి కూడా పెదవి విప్పకపోతివే. ఇప్పుడు నీ మమకారం, నీ కొడుకుల పట్ల నీకున్నటువంటి ప్రేమ, పాండవుల పట్ల ఉన్నటువంటి ద్వేషం నీ మాటలలో చక్కగా ఎవరికైనా పసి పిల్లవానికైనా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మహాభారతములో లేనిది నేడు ఏదియూ లేదు. మహాభారతములో ఉన్నది ఏదైనా నేడు కూడా ఉన్నది. ఆ మా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, సత్వ తమో రజో గుణాలు కలిగినటువంటి పాత్రలు ఈ యొక్క భావోద్వేగభరితమైనటువంటి కథలో వేదవ్యాసుల వారు ఎంత అద్భుతంగా తన యొక్క రచనా సామర్థ్యంతో కథను సృష్టించి చక్కగా అల్లిక చేసి మనకు అందించడం మన భాగ్యం కదా. మనము ఆ కురు పాండవులను చూసి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నేర్చుకోవాలి కదా. ఏది కుటిలత్వము, ఏది కపటత్వము తెలుసుకోవాలంటే కౌరవులను గమనించు. ఏది నిష్కపటము, ఏది స్వచ్ఛమైన ప్రేమ, అభిమానము, ధర్మము, సత్యము, న్యాయము తెలుసుకోవాలంటే పాండవులను గమనించి తెలుసుకోవాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునుడు ధనుర్ధారి అయి ఎక్కడ ఉంటారో అక్కడ ధర్మం ఉంటుంది, అక్కడే విజయం ఉంటుందన్న విషయాన్ని చివరికి మనము తెలుసుకోవాలి. ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే. శుభం భూయాత్.